Chittoor carpenters welfare association ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ చైర్మన్ పార్వతమ్మ హాజరై విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణులు వస్తువుల రూపకల్పనలో దశాబ్దాలుగా తమ వృత్తిని కొనసాగిస్తున్నారని, వీరి శ్రేయస్సు కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందని, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు మరియు మౌలిక వసతులు అందజేయడం ద్వారా భరోసా కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అశోక్ కుమార్, అసోసియేషన్ అధ్యక్షులు కేజీ మురళి, ఉపాధ్యక్షులు కోదండాచారి, కార్యదర్శి కుమరేష్, సంయుక్త కార్యదర్శి మజా అలీభాయ్, కోశాధికారి రాజేంద్రచారి తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లే. ఇంకేమిటంటే మా ప్రభుత్వంలో, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ప్రతి కుటుంబము, ప్రతి ఒక్కరూ అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఈ రోజు మేమందరూ దీన్ని ఇక్కడ అదే మా ఇరువారం మా డివిజన్లో 20వ డివిజన్లో పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మా ఎమ్మెల్యే గారు ఇచ్చేసినారు. ఎమ్మెల్యే గారు ప్లస్ అదేవిధంగా మన అన్నదానం కార్యక్రమం పెట్టాము, కిట్లు పంపిణీ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన అందరికీ నా ధన్యవాదం.
కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ అందరికీ నమస్కారము. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఇరువారంలో 20వ డివిజన్ మా కార్పొరేటర్ అశోక్ అన్న గారికి చెప్పడం జరిగింది. వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారితో నిన్న రాత్రి మాట్లాడి ఈరోజు ప్రోగ్రాము ఫిక్స్ చేశాము. దాదాపు ఇక్కడ 100 మంది వరకు వచ్చారు. అన్నదాన కార్యక్రమం జరిగింది. అదేలాగా విశ్వకర్మ యోజన దాంతో ట్రైనింగ్ తీసుకొని 15 రోజులు ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకు కూడా 15,000 రూపాయలు కిట్ అనేది మన ఎమ్మెల్యే గారి ద్వారానే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాదాపు 60 మందికి ఇచ్చారు కిట్స్. ఈ ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారు రావడము, అదేలాగా మాకు ఇరువారము మన అశోక్ అన్న సపోర్ట్ చేయడము మాకు చాలా సంతోషము. ఇదే కాకుండా గత 5 ఏళ్ళ నుంచి మాకు అశోక్ అన్న ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా కానీ ఫోన్ చేసిన వెంటనే అన్న ఒక సమస్యను ఇమీడియట్లీ మాకు చెప్పి నేను ఉన్నాను మీకు చేస్తానని చెప్పి అన్న చెప్పడం జరిగింది. మాకు ఈ ఒక అవకాశాన్ని ఇచ్చడానికి ఎమ్మెల్యే గారికి అలాగే మా కార్పొరేటర్ గారికి పేరు పేరున ధన్యవాదం. నమస్కారం. జై కార్పొరేటర్.